అందరికీ నమస్కారం. తుమ్కూరు జిల్లా పావుగడ తాలూకా హనుమంతనపల్లి పంచాయతీ రంగేరపం గ్రామ నివాసి రైతు వసంత అన్నగారి వ్యవసాయ క్షేత్రంలో మనం ఇప్పుడున్నాం. ప్రస్తుతం దానిమ్మ సాగులో అధిక దిగుబడి సాధించిన ముఖ్యమైన విశేషాల గురించి ఆ రైతు ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీలైతే మీ విలువైన సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం.
ఆ, అంత దానిమ్మ రైతులకి నా నమస్కారము. ఇది చే ఎత్తులు చేసి అరవై ఐదు రోజులు అయింది. దీనికి వచ్చి organic seventy percent, thirty percent chemical వాడిచ్చినాము. Organic మందులు వివో కంపెనీవి. సాయిల్కి వచ్చి వివో డెవలపర్, స్ప్రేయింగ్ వచ్చి Kisan King, Kisan Growth, Super Star అనే ప్రోడక్ట్లు ఇచ్చినాము. చూడవచ్చు మీరే, చెట్టుకి ఎంత లేదన్నా రెండు వందల కాయల దాకా కాసింది. ప్రతి చెట్టు చూపిస్తాము చూడండి. ఇలా అలాగే దీన్ని మెయింటైన్ చేసిన రైతు కూడా ఉన్నాడు. రైతు మాటల్లో కూడా మీరు ఆ, వినొచ్చు. పెద్దయ్య, చెప్పండి ఒకసారి, మీరు ఏం కొట్టినారు మందులు దీనికి?
మేము పొది పన్నెండేళ్ళ నుండి దాళింబరి తోట ఇది చేసినాము.
ఉమ్.
ఈ ఈ తోట వచ్చినట్ల మీరు ఇచ్చిండే ముంజు సార్ మందులు ఇచ్చిండేవి బాగా కొట్టిండవి.
ఉమ్.
ఈ తడవ బాగా కూర్చొనింది.
ఉమ్.
ఈ పక్కల పొలాలందరికీ ప్రచారం చేసి మేము ఆ సారు కొట్టేయండి అని చెప్పినాము.
ఉమ్.
పర్వాలేదు, ఈ తడవ బాగా క్రాప్ బాగా కూర్చొనింది. చెట్టుకి ఎన్నూరు దాకా కూర్చొనింది.
ఆ. పోయిన పంట ఎక్కువ ఉన్నా?
లేదు, తక్కువ ఉండే.
తక్కువ ఉండా? అయితే ఆర్గానిక్ మందులు బాగా పనిచేసినా మీకు?
బాగా పని చేసిండే.
ఆ, వేరే రైతులకి ఏమైనా చెప్పినారా అలాగే?
చెప్పినాము. ఈ మాకు చుట్టాలు కోటగుడ్డము, హనుమంతంపల్లి, కొత్తపల్లి ఇట్లంతా పక్కల వాళ్ళందరికీ చెప్పినాము.
ఆ. ఆ. అవును.
అట్లా గట్టిగా
మా ఊర్లోనే ముగ్గు మూడు తోటలు ఉన్నవి కొట్టించినాము.
ఆ.
అవి వాళ్ళు కొట్టిండారు, పర్వాలేదు, వాళ్ళకి బాగా వచ్చిండవి.
అవునులే. అయితే రైతులు ధైర్యంగా వాడచ్చు.
వాడచ్చు.
చూడు, ప్రతి చెట్టు చూడండి, మీరే చూడండి, చూడండి, గమనించండి. ఎ- ఎట్లా లోపల కొమ్మ మీద వచ్చింది కాయ, ఆ, కొనలకు రాకుండా లోపలే వచ్చింది కాయ అంతా. ఆర్గానిక్ పనిచేసేదని చాలా మంది అంటుంటారు, కానీ ఆర్గానిక్లో రిజల్ట్ ఉందనేది మీరు కళ్ళారా చూడొచ్చు. ప్రతి చెట్టు చూపిస్తాం చూడండి, ఒక చెట్టు కాదు, ప్రతి చెట్టు చూడండి, ప్రతి చెట్టు ఎంత ఉందని మీరు చూడండి. Okay, thank you, thank you so much.